Welcome to 9V News. నా పేరు సుమలత.
జగ్గయ్యపేట వైసిపి సమన్వయకర్త తేనేటి నాగేశ్వరరావు కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు చేరవేయకుండా అబద్ధపు మాటలతో కాలాన్ని వెల్లదీస్తున్నారు. ప్రజలు అంతా చూస్తున్నారు. నిజమైన పరిపాలన ఏంటి అనేది ప్రజలే మీకు జవాబు చెప్తారు అని తేనేటి నాగేశ్వరరావు అన్నారు. వైసీపీ ప్రభుత్వం ప్రజల సంక్షేమ అభివృద్ధికే పాటుపడింది. వైసీపీ ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కోటి సంతకాల కార్యక్రమాలను చేపట్టాము. పెద్ద ఎత్తున ప్రజల వైపు నుంచి మద్దతు వస్తుందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇదే అంశాలపై 9V ప్రతినిధి సుమా face to face.
Jaggayyapeta constituency incharge అయితే ఇక్కడ మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడున్న ప్రభుత్వంతో పోల్చుకుంటే ముందున్న ప్రభుత్వం వైఫల్యాల వల్లే ఇప్పుడు అభివృద్ధి కానీ ముందుకు వెళుతుంది. వాళ్ళ వైఫల్యాల వల్లనే ఇప్పుడు ప్రజలు బాధపడుతున్నారు అన్నది కూటమి ప్రభుత్వాలు వాపోతున్నాయి. దాని మీద మీ స్పందన?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల పాలనలో ఈ రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా ఈ రాష్ట్రం ముందుకు వెళ్ళిన పరిస్థితి అందరూ కూడా గమనించారు. కానీ ఆ రోజున చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళు పదే పదే ప్రభుత్వం మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ ప్రజల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టి, కులాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టి, ప్రాంతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో విధ్వంసకర శక్తి అని చెప్పి ప్రచారం చేసి తద్వారా తప్పుడు హామీలు ఇచ్చి, సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి దాని ద్వారా లబ్ధి పొంది వాళ్ళు ప్రభుత్వంలో రావడం అనేది చూసాం. కానీ ఇవాళ జరుగుతున్న పరిస్థితి చూస్తే 16 నెలలు అవుతా ఉంది ఈ ప్రభుత్వం ఏర్పడి. సూపర్ సిక్స్ హామీలు గాలికి వదిలేశారు. అమలు చేసే హామీలు కూడా కేవలం అరకొరగా చేస్తున్నారు తప్ప పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా వాళ్ళు నెరవేర్చిన పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో 18 సంవత్సరాలు నిండిన మహిళకి 1500 లెక్క సంవత్సరానికి 18,000 ఇస్తా అన్నారు. ఇప్పటికి 16 నెలలు అవుతా ఉంది. ఈ రాష్ట్రంలో ఏ మహిళకి ఇచ్చారని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తూ ఉంది. అంతేకాదు, వాళ్ళు చెప్పారు మేము అధికారంలోకి వస్తే 20 లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం, అలానే నిరుద్యోగ భృతి ప్రతి ఒక్క యువకుడికి కూడా 3,000 ఇస్తామని చెప్పారు. ఇవాళ ఈ రాష్ట్రంలో 16 నెలల కాలంలో మీరు కల్పించిన ఉద్యోగాల శాతం ఎంత, అలానే ఎంతమంది నిరుద్యోగ యువకులకి మీరు 3,000 లెక్క డబ్బులు ఇస్తున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంతేకాదు, మరొక ముఖ్యమైన హామీ, ప్రజలందరినీ కూడా ఆకర్షించిన హామీ, అందులో మీరు చెప్పారు 50 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకి నెలకి 4,000 మీరు పెన్షన్ ఇస్తారని చెప్పి చెప్పారు. ఇవాళ వరకు కూడా ఎందుకు ఈ రాష్ట్రంలో అమలు చేయట్లేదు, ఇది మోసం కాదా అని చెప్పి ఇవాళ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం.
నకిలీ మద్యం వాటికి సంబంధించి కూడా జోగి రమేష్ పేరైతే వినిపిస్తుంది, దాని మీద ఏమంటారు?
నకిలీ మద్యం బయటపడింది నెల రోజుల క్రితం. దాన్ని తంబళ్ళపల్లిలో బయటపడితే అది ఇబ్రహీంపట్నంలో దాని వేళ్ళు ఉన్నట్టుగా మొదటిసారి బహిర్గతపరిచిందే మా నియోజకవర్గ సమన్వయకర్త, మైలవరం నియోజకవర్గ సమన్వయకర్త మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారే. జోగి రమేష్ గారే ఆ దొంగతనాన్ని, ఆ యొక్క తప్పుడు పనిని బయటపెడితే ఆయన్నే తిరిగి ఉల్టాగా నువ్వే దొంగ, నువ్వు దీంట్లో మద్యం, నకిలీ మద్యంలో నీ హస్తం ఉందని చెప్పి చెప్పడం అంటే అది హాస్యాస్పదంగా ఉంది.
కేశినేని చిన్ని ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు కాబట్టే 11 సీట్లతో పరిమితి చేశారు ప్రజలు అనేది వ్యాఖ్యలు చేస్తున్నాడు. దాని మీద సార్?
వాస్తవంగా 2024 ఎన్నికల ముందు కూటమి యొక్క హామీలు కావచ్చు, లేకపోతే సూపర్ 6 హామీలు కావచ్చు, లేకపోతే ఈ యొక్క కూటమి మూడు పార్టీల కలయిక తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ కూటమి కావచ్చు, ఈ విధంగా రకరకాల కారణాల చేత రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో రావడం జరిగింది. 163 స్థానాలు వాళ్ళ రావడం జరిగింది. వాటిలో ఏమీ దాచిపెట్టే విషయం లేదు ఇందులో. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్ది నెలల్లోనే ఈ దేశంలో ఏ పార్టీకి కూడా రానంత వ్యతిరేకత కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి వచ్చిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా, ఏ ఎన్నికలైనా కానీ తప్పనిసరిగా కూటమికి తగిన గుణపాఠం ప్రజలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నిలబెట్టుకోవడంలో వాళ్ళు విఫలమయ్యారని చెప్పి ఇవాళ ప్రధాన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. ఇవాళ మేము ఏదైతే మొదలుపెట్టి చేస్తా ఉన్నామో ఉద్యమాలు, ఏ ఉద్యమానికైనా కానీ ప్రజల యొక్క సంపూర్ణ మద్దతు ఉందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
ప్రజల మద్దతు ఎప్పుడు మాకు ఉంటుంది. మీరన్న ప్రకారమే ప్రజలు మాకు 11 సీట్లకి సర్దుబాటు చేసినా కానీ ఇప్పుడున్న ప్రభుత్వానికి ఇప్పటికే ప్రజల మధ్య అయితే అసంతృప్తి అయితే ఏర్పడింది. మళ్ళీ ప్రభుత్వంలోకి మేము వస్తాము, ప్రజలకు అన్ని విధాలుగా సంక్షేమ పథకాలు అందిస్తామంటూ కూడా ఇక్కడ చెప్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరామెన్ మహేష్తో సుమా ఉపేందర్, 9V news, Vijayawada.